ఫోర్ ఫిఫ్టీ వన్ గురించి నిన్న జరిగినటువంటి సర్వే నంబర్ నాలుగు వందల యాభై ఒకటి టోటల్ ఎక్స్టెంట్ ఎంత అంటే నాలుగు ఎకరాల ముప్పై నాలుగు సెంట్. అది అదేమైంది అనుకున్నామంటే ఇల్లు మా మిగిలిన భూమి ఉంది, అంటే భూమి మిగిలింది మాది ఒక ఎకరా ముప్పై నాలుగు సెంట్లు మిగిలింది. అప్పుడు మామూలు రిజిస్టర్ చేయాలి, అట్లా మిగిలిపోయింది, మేము మర్చిపోయినామనే ఉద్దేశంతో మన అన్న అన్న మనకు అన్న అంతా తండ్రి సమానం వెళ్తురు, మనకు అప్పటి నుంచి ముళ్ళు ఫుల్ పరిచయము. వీళ్ళు చెప్పడం వల్ల ఏమైందంటే మేము పోయి ఉండే ఖాళీ భూమిని క్లీన్ చేసి హద్దు ఏర్పాటు చేసుకున్న తర్వాత రిజిస్టర్ చేసుకున్నాం వీళ్ళ ముగ్గురు అన్నదమ్ములతో. నేను వచ్చిన తర్వాత రామాంజన పిల్లడు వచ్చినాడు, వాళ్ళ తండ్రి ఆయనతోన చిన్న నరసింహులు పెద్ద నరసింహులు వీళ్ళతో అంతా కలిసి ముగ్గురితో సంతకాలు వేసుకున్నాం. డాక్యుమెంట్ నంబరు ఆరు వందల తొంభై రెండు ట్వంటీ ట్వంటీ ఇరవై రెండు రెండు వేల ఇరవై సంవత్సరంలో రిజిస్టర్ చేసుకున్నంత పక్కా. ఇది ఎవరు బెదిరించే కానీ మొబైల్ పెట్టే కానీ చేసుకుంది కాదు. స్వచ్ఛందంగా ముగ్గురు అన్నదమ్ములు వచ్చి ఆ రోజు క్లీన్ చేయడం వల్ల మేమంతా ముందు చేయడం వల్ల వాళ్ళకు పది రూపాయలు మాకు పది రూపాయలు వస్తున్న ఉద్దేశంతోన ఆ రోజు మాకు రిజిస్టర్ చేసినారు చేసినారు కరెక్టే. కానీ వా పిల్లోడు ఏమనుకుంటున్నాడు, రామాంజన పిల్లోడు ఇంత ముందు ముప్పై ఏళ్ళ కింద లేఅవుట్ లేఅవుట్ అయినవి ఇవన్నీ థర్టీ ఇయర్స్ బ్యాక్, అంటే eighty two eighty three eighty three eighty six మధ్యలో. అప్పుడు ఏమైందంటే రియల్ ఎస్టేట్ అప్పుడు ఏమైందంటే వీళ్ళు ఏమనుకుంటారంటే అప్పుడు అడంగల్ అరవై ఉండే, అప్పుడు ఏమైంది అడంగల్ అరవై అట్లే ఉన్నాయి. ఇప్పుడు ఇదేం సబ్ డివిజన్ అయిపోయింది, లేఅవుట్ అయింది, ప్లాట్లు అమ్ముంటే అన్నీ అయిపోయినాయి. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మా ఇంకా భూమి మిగిలింది, మా పేరు పైన ఉంది, ఇప్పుడు కాస్ట్లీ రేట్ కాస్ట్లీ అయినా కదా దానివల్ల ఇంకేమో మాకేమో వస్తున్న ఉద్దేశంతో మా భూమి మిగిలిందనే ఉద్దేశంతో వచ్చినారు. ఒక రీసెంట్ ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ పక్కలంతా మన మా దగ్గరకు వచ్చినారు. ఇక్కడ బాబు అన్నాము పంచాయతీ పెట్టాము. ఏమన్నాము, బాబు మేము ఏమైతే ఖర్చు పెట్టినామో డబ్బులు ఇప్పుడు దాకా ముప్పై లక్షలు ఖర్చు అయిందంటే దాని టోటల్ ఆ డబ్బులు మాకు ఇచ్చేయండి, మీ ల్యాండ్ ఇప్పుడు రిజిస్టర్ చేస్తాం చెప్పినాం. వాళ్ళు వస్తామని రాలే. మధ్య మధ్య మధ్యవర్తులు అన్న వచ్చినాడు, వాళ్ళ చిన్న ఆయన వచ్చినాడు, అందరూ వచ్చినారు. ఆ రోజు వస్తామన్నా సర్లేనా చేసుకుంటామని వెళ్ళిపోయినారు. మరి నేను ఏ ఉద్దేశంతో మా పారసారి దగ్గరికి పోయినారో మాకు తెలియదు. నేను ఏమంటున్నాడు ఆ పిల్లోడు, మూడు కోట్ల ప్రాపర్టీ మీద అంటున్నాడు, మూడు కోట్ల సంబంధించిన ప్రాపర్టీ అది ఇప్పుడు వాల్యుయేషన్ ప్రకారం అంటే సరే మేము కూడా ఏమంటున్నామంటే మూడు కోట్లు మాకు వద్దు, ముప్పై లక్షలు వద్దు, ఇరవై లక్షలు ఇస్తాం, అదే పారసారి మాకు న్యాయం చేయమని చెప్పండి. పారసారి తిమ్మతో వచ్చిన న్యాయం చేసి వచ్చినాడు కదా పెద్ద మనిషిగా, ఆయన నేను ఏం కోరుకుంటున్నానంటే ఆధునిక అభ్యర్థి మన బీజేపీ అభ్యర్థిగా కుటుంబ అభ్యర్థిగా నేను కోరుకుంటున్నానంటే మాకు ఈ మూడు లక్షలు వద్దు, మూడు కోట్లు సారీ మూడు కోట్లు వద్దు మాకు, మేమైతే ముప్పై లక్షలు ముప్పై లక్షలు వద్దు, ఇరవై లక్షలు మాకు ఇవ్వమని కోరుకుంటున్నాను. ఆయనే మాకు ఇప్పమన్నా న్యాయం చేయమని అతన్ని, ఆయన దగ్గర మేము వస్తాం. ఎందుకంటే మేము అప్పులు కట్టుకోలేక డబ్బులు తెచ్చి అప్పులు చేసి రిజిస్టర్ చేసుకున్నాం దాన్ని. ఇవన్నీ ఎవరికి తెలియదు. ఆయన పూర్తి తెలుసుకొని ఏదైనా కానీ ఈ విషయం ఆ విషయమే కాదు, మన త్రీ ఫిఫ్టీ వన్ కూడా యాది శ్రీనాథ్ ఎస్టేట్ కూడా ఎమ్మెల్యే గారు వంద కోట్లు సంపాదించినాడు. ప్రతి దాంట్లో ఎమ్మెల్యే గారు ఉంటారా అంటే మా పర్సనల్ వెళ్తే కొనింది కూడా ఎమ్మెల్యే సంబంధమా? మీరు చెప్పండి ఒకసారి. మేము పెట్టి ఏదో పది రూపాయలు వస్తానే వ్యాపారం చేసింటాం, మాకు రోజు అదే వ్యాపారం, అది ప్లాట్ వ్యాపారం, మాకు బిజినెస్ లేవు. బ్రోకరేజ్ చేయడము, అమ్ముడు ప్లాట్ అమ్ముడు ప్లాట్ కొనడం మా పని. ప్రతి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి సంబంధము, ఎమ్మెల్యేకి సంబంధము. ఎమ్మెల్యే పది లక్షలు ఇచ్చాడా? ఎవరు చెప్పినారా పది లక్షలు ఇచ్చారని? అంటే పార్టీలో ఉన్నది మాత్రం ఎమ్మెల్యే సంబంధమా? అంటే మేము ప్రతిదీ ఎమ్మెల్యే కొంటే చెప్పే కొంటామా?
ఎవరైనా చెప్పింది? పార్థసారథికి ఏమైనా తెలివితేటలు ఏమైనా బుద్ధి ఉంది ఆయనకి? డాక్టర్ అంటే ఏమైనా తెలివి ఉంది ఆయనకి? ఆయన బాస్ అంట, కబ్జాలకు బాస్ అంటే ఎమ్మెల్యే ఎట్లా బాస్ అవుతాడా? నీకేం చేస్తాను మాట్లాడుతున్నావు? ఇంతకుముందు మా ఎమ్మెల్యే ఏం ఇంతవరకు ఏం మాట్లాడేది లేదు ఆదంలో. అంత కలిసిమెలిసికి ఎటువంటి ఇష్యూలు లేవు ఆదంలో. ఈయన కొత్తగా వచ్చి ఆదంలో కుల ఇష్యూస్లు పెడుతున్నాడు, వేరే ఇష్యూలు పెడుతున్నాడు. అంటే మొన్న కిట్టు పిల్ల మా పిల్లలు కూడా ఎస్సీ అని చెప్పి పిల్లలు కూడా ఏం చేశా, నువ్వు జగన్ కాలనీ ల్యాండ్లో డబ్బులు తిన్నావు, అన్ని తిన్నావు అని చెప్పినాడు. అది నిజమా? ఏదో వ్యాపారం చేసింటారు, పది రూపాయలు ఇచ్చే ఇచ్చింటారు. ఇప్పుడు మీ వ్యాపారం సేన్ అమ్మింటాను ఇస్తే కమిషన్ ఒక యాభై వేలు అరవై వేలు ఇచ్చింటారు. మరి మేము కూడా ఈ మధ్య డబ్బులు పెట్టి కొన్నాం, మరి ఉక్కు పోలే కొనలే, పెద్దల సమస్యలు కొన్నాం. ఈరోజు ఉన్నారు ముప్పై సెంట్లు. మరి తర్వాత కొలిస్తే కూడా వేరే రకంగా దాన్ని ఇప్పుడు ఐసీలో ఒక ల్యా ధనంతరం సబ్ రిజిస్టర్ పోతే మూడు ఎకరాల నాలుగు సారీ నాలుగు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు ఒక ఒక ఎకరా ఎకరన్నర మూడు సార్లు అమ్మేసినారు వీళ్ళు. ఒక భూమి ఒక సెంటు భూమి కూడా మిగిలే దాంట్లో పోతే చెప్తున్నా కదా, ఇప్పుడు కూడా చెప్తున్నాను, సబ్ రిజిస్టర్ కాదు కదా, రెవెన్యూ డిపార్ట్మెంట్ పోండి, ఒక సెంటు భూమి ఒకవేళ యాభై సెంట్లు మిగిలిందనుకో, సార్ ఒక ఐదు సెంట్లు మాకు ఖర్చు ఒక ఐదు సెంట్లు ఫ్రీ మనం, నాలుగు సెంట్లు వాళ్ళే తీసుకోమను. ఇది ఈరోజు ఈరోజు చెప్తున్నాను, ప్రతి ముఖంగా ఏం చెప్తున్నా అంటే మేము విలేకరుల ముఖంగా ముప్పై లక్షలు నాకు ఇరవై లక్షలు ఇవ్వను, రేపు వచ్చి ఈ రోజు రమ్మంటే ఈ రోజు వస్తాను రీఛార్జ్ చేసి నాకు నా డబ్బులు నాకు ఇవ్వమని అంతే. ఇది ఎట్లుందంటే పార్థసారథి ఇంట్లో పిల్లమ్మడు కొట్టేస్తే కూడా సపరేట్ కొట్టాడు పెట్టినట్టు ఉంటుంది ఆయనది. అర్థమైనా? ఈయన మాట్లాడే మాట్లాడే ఏమైనా అర్థం ఉందా? అవు అవన్నీ పక్క పెట్టి ఆదోనికి ఏం చేస్తే చెప్పాయి అంటే వాడు బుక్క చేస్తారు, వీడు బుక్క కబ్జా చేస్తారు, ఇదే పని వేరే పని లేదు ఆయనకి. మేము పర్సనల్ కొనింది మేము ఎవరు మేము కొంటున్నాం, అమ్ముకుంటాం, దీని పార్టీకి సంబంధం లేదు. దీని పార్టీ కంటే కడితే ఎట్లా? ఎప్పటికైనా మా ఎమ్మెల్యే కానీ మనోజ్ రెడ్డి కానీ ఇట్లా ప్రోత్సహించరు, ఇలాంటి వెళ్తే ప్రోత్సహించరు. ఇలాంటివి ఏమైనా జరిగితే మమ్మల్ని ఖండిస్తారు, ఇట్లా పని చేద్దాన్ని మీరు అని. అలాంటి వ్యక్తులు పెట్టుకుని ఈరోజు మీరు ఇట్లా చేస్తూ మీ ఎమ్మెల్యే ఇట్లా చేస్తున్నాడు, పలానా వ్యక్తి ఇట్లా చేస్తున్నాడు అంటే నిజమా? మీరు ఊరిపోయండి. మీ దగ్గర ఖచ్చితంగా వస్తాను. మీరు దీని ద్వారా డెబిట్ రమ్మంటే ఎక్కడ రమ్మంటే వస్తాను నేను. డెబిట్ రమ్మంటే ఎక్కడ రమ్మంటే వస్తాను. ఎందుకంటే ఒరిజినల్ ఉంది మా దగ్గర, భయపడేం లేదు. మాకు ఇరవై లక్షలు ఇవ్వను, ఆయన సమక్షంలో రిజిస్టర్ చేసిపోతున్నాం వాళ్ళకి. ఆయన రిజిస్టర్ రమ్మను, దమ్ముడు రమ్మని వస్తాను, నేను కూడా వస్తాను, ఇప్పుడు ఎప్పుడు వస్తాను. ఇలాంటివి పరిగణన పొరలో పడితే ఊరుకునే లేదు. మేము కూడా మేము కూడా ఏం చేయాలో చేస్తాము, ఇది ఇంకా భయపడేది అని చెప్తున్నాం ఆయనకి ప్రతిముఖంగా. నబీల సురేష్, కలబోతుల సురేష్.
నిన్నటి రోజు మల్లప్ప గారు, పార్థసారథి గారు మా మీద అలిగేషన్స్ చేసినారు. ఏది అంటే
నాలుగు వందల యాభై ఐదు టూ ఏ
survey number four fifty bar two A. ఇందులో ఏదో మోసం జరిగింది, ఏదో దగా చేసినారు, ఏదో చేసినారు అని చెప్తున్నారు. తులసమ్మ నవీన్ కుమార్ రెండు వేల పద్దెనిమిదిలో నా భార్య పేరు మీద రిజిస్టర్ చేసినారు. అమౌంట్ తీసుకుని, కంప్లీట్ అమౌంట్ తీసుకుని రిజిస్టర్ చేసినారు. ఎవరిని ఈ కాలంలో ఎవరు మీరు కూడా విలేకరు సోదరులు కూడా అడిగినారు, అంత అమాయకంగా ఎవరైనా పోయి రిజిస్టర్ చేయరు అని కరెక్ట్గా అడిగినారు. మీరు అడగడంలో తప్పలేదు కదా, వాళ్ళు దానికి సమాధానం లేదు, వాళ్ళ దగ్గర తడబాటు పడుతున్నారు. రైట్ రాయల్గా డబ్బులు ఇచ్చి కొన్నాను నేను. మళ్ళీ after four years two thousand
రెండు వేల
ఇరవై రెండులో
ఇరవై రెండులో మళ్ళీ నేను సుబ్బారెడ్డి గారికి అమ్మినాను. నాకు హక్కు ఉంది, నా భార్యకు హక్కు ఉంది అమ్మడానికి. అసలు ముకుంద కుమార్ ముకుంద కుమార్ పద్మావతి పేరు చెప్పాలి, యాక్చువల్ మా మిస్సెస్ పేరు చెప్పాలి. మా మిస్సెస్కి అమ్మినారు, మా మిస్సెస్ కొన్నారు. కొన్న ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ పోయి సుబ్బారెడ్డికి అమ్మింది నా మా మిస్సెస్. మా అవసరం నిమిత్తము డబ్బులు తీసుకుని కొన్నారు, సుబ్బారెడ్డి కొన్నారు. ఇందులో ఎటువంటి మోసం లేదు, ఏం లేదు. మోసం ఉంటే ఆ ఫోర్ ఇయర్స్ ఏం చేసినారు వీళ్ళు? ఇప్పుడు ఇది రాజకీయం, రాజకీయంగా అతను ఏదో చేస్తాడని చెప్పి రేట్లు పెరిగినాయని చెప్పి వచ్చి పోయి వాళ్ళు చెప్పడం ఎంతవరకు న్యాయం అని చెప్తున్నారు. నేను నేను కూడా చాలా కొని అమ్మినాను. ఇప్పుడు అదే పనిగా పార్థసారథి రెడ్డి పార్థసారథి కానీ మల్లపన్న గారు కానీ వచ్చి అవి నేను నేను అమ్మిన మళ్ళీ వాపస్ ఇప్పిస్తారని అడగండి. మళ్ళీ కోట్లు విలువ చేస్తున్నాయి. ఇప్పుడు నేను అప్పుడెప్పుడు లక్షలు అమ్ముకున్నాను, ఇప్పుడు కోట్లు విలువ చేస్తాయి. సేమ్ నేను ఇదే ప్రశ్న చేస్తాను అనమాట. నాకు మబ్బే పెట్టి తీసుకున్నారని చెప్తాను, వాపస్ ఇస్తారన్న. దగ్గర దగ్గర నేను ఒక ఫిఫ్టీ ప్రాపర్టీస్ కొని అమ్మింటాను అప్పట్లో. అప్పట్లో లక్షలు ఇప్పుడు కోట్లలో ఉన్నాయి. అమ్మినారు రైట్ రాయల్గా నేను కొనుక్కున్నా, వాళ్ళు ఫోటోలు దిగినారు. ఇక్కడ మబ్బే పెట్టడం అంటే ఏం లేదన్న. తీసుకున్న తర్వాత ఇది అమ్మిన. ఇక దీంట్లో ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఎక్కడి నుంచి వస్తారు, మనోజ్ రెడ్డి ఎవరు ఎక్కడ ఎందుకు వస్తారు, రాజకీయం అనేది ఎక్కడ వస్తుందన్న అంటే మేము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాం. ఈ బిజినెస్లో ఏముంటుంది, కొనడం అమ్మడం ఉంటుంది. ఒకవేళ మా అక్కదోటే కొని అమ్మింటే మీరు ఏదైనా అనడానికి. ఇంతకుముందు సేమ్ ల్యాండ్ మా బావ అమ్మినాడు, అంటే ఇదే సర్వే నెంబర్లో థర్టీ ఫైవ్ సెంట్స్ అది కొని అమ్మేసినాం. అన్ని కొని అమ్మిన ఉన్నాయండి మా మా దగ్గర అమ్మినాము.
వాళ్ళు లీగల్గానే నీకు అమ్మినారు. కాకపోతే సుబ్బారెడ్డి అనే వ్యక్తి ఎందుకు మీ అక్క వాళ్ళ ఇంటికి పోయినాడు?
ఫో
ఎందుకు ఇంటికి పోయి బెదిరించినాడు?
మాట్లాడు
మేమేం బెదిరించలేదు మేము అసలు ఎక్కడే మేమేం బెదిరించలేదు, వాళ్ళ ఇంటికి పోలేదు, వాళ్ళ ఊరికి చెప్తున్నారు అంతవరకు.
ఇంటికి ఎందుకు పోయినారు?
వాళ్ళక్కడ ఏమైనా ప్రూఫ్ ఉంటే చెప్పమనండి.
అదే సవరణ కోసం డాక్యుమెంట్
సవరణ కోసమని మీరు ఇంటికి వాళ్ళ ఇంటికి పోయి పెడతారా లేదని బెదిరించినారంట.
అన్న, నేను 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 ఓకే మంచి చెప్తున్నాను అన్న. మేము కొన్ని తర్వాత కొన్ని చెక్ బందీలో ఫాల్ట్ వచ్చింది కొద్దిగా. చెక్ బందీలో పోయి అడగడం జరిగింది ఆమెకి, సవర్ణకి. సవరణకు వచ్చింది చలాన్ కట్టిన సవరణ డాక్యుమెంట్లు కూడా మీకు తెచ్చి చూపిస్తా, సంతకాలు పెట్టినారు.
ఇప్పుడు ఆ సవరణ కోసం అడగడానికి సుబ్బారెడ్డి కూడా ఇంటికి పోయినాడు.
వినండి వినండి లేదు లేదు నాకు తెలిసి నేను నేను నా మా ఇంటికి ఆమె వచ్చింది, సవరణ డాక్యుమెంట్ సంతకం పెట్టింది. ఇప్పుడు డాక్యుమెంట్స్ నాతో ఉన్నాయి. సవరణకు చలాన్ కూడా కట్టినాము. లోపల రిజిస్టర్ ఆఫీస్కి పోయేటప్పుడు మళ్ళీ డిమాండ్ చేసింది ఆమె డబ్బులు.
అదే మీరు అంటే అమ్మిన డబ్బులు కూడా ఇవ్వలేదంటే ఆమెకి అని చెప్పేసి ఆమె చెప్పింది.
తమ్ముడని నేను చేసిన,
అమ్మిన డబ్బులు ఇవ్వకపోతే ఎవరైనా రిజిస్టర్ చేస్తారేమన్నా? నేను కూడా ఇప్పుడు నేను అదే చెప్తున్నాను అన్న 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 నేను నేను కూడా అన్న నేను కూడా అన్న
ఆమె చేసి ఇచ్చింది, ఆమె కూడా ఒప్పుకుంటున్నది. నేను మా తమ్ముడని చేసి ఇచ్చినట్టుంటది ఆమె.
ఆ, నమ్మకంతో చేసినా
నేను కూడా ఇప్పుడు చెప్ అన్న
మా తమ్ముడని నేను చేసిన
మా తమ్ముడు అని అంట.
ఇంకొక మాట కూడా చెప్తాను అన్న మీకు. ఇప్పుడు ఆమెతో ఇంకా వేరే ప్రాపర్టీలు ఉన్నాయి, మరి అవి కూడా చేసిమన్నా. ఇంకా వేరే ప్రాపర్టీలు ఉన్నాయి ఆమె దగ్గర చేసిమని చెప్పు.
అంటే అది అది మా తమ్ముడని నేను చేసిన వాస్తవమే.
తమ్ముడు అంటే ఎవరన్నా డబ్బులకు అన్న సరే, ఆమె కొడుకు కొడుకు
ఆమె అదే చెప్పింది.
నమ్మకము నా తమ్ముడు.
చదువుకున్నాడు కదన్నా, అల్లుడు ఉన్నాడు, ఆ పిల్లోడు చదువుకున్నాడు కదా, బిడ్డ ఉంది, ఆ పాప చదువుకున్నాడు, వాళ్ళకి తెలుదా ఇవన్నీ?
ఇది తెలుగు ముందు తమ్ముడు నమ్మి చేసిన తర్వాత ఉండి వాళ్ళు కోర్టుకు పోయినారట.
అది ఎందుకు అదేనా నమ్మి నేను చేయమని చెప్పినానా? ఎందుకు ఎందుకు చేస్తారన్నా? కాదన్నా, ఎవరైనా చేస్తారు ఇట్లా?
చదువుకున్న వాళ్ళు నమ్మి
ఇప్పుడు మీ ఇది మీ గురించి కాదు చెప్పేది, అక్క తమ్ముడు ఓకే, నువ్వు తీసుకోపోయి సుబ్బారెడ్డి అనే వ్యక్తికి అమ్మినావు. సుబ్బారెడ్డి
నేను నా అన్న నాకు రైట్ ఉంటుందా లేదని నేను కొనిన తర్వాత నేను నా నేను కూడా కాదు, ఇక్కడ నా భార్య ప్రజెంట్ షీజ్ బెడ్ రిటర్న్ కాబట్టి నేను వాడిని పిలవలేకపోతున్నాను.
భార్య
ఇప్పుడు నేను మా నా భార్యకి ఇతనికి అమ్మే హక్కు ఉంటుందా ఉండదా?
రైట్ ట్రయల్గా మీరు కొన్న తర్వాత సవరణ కింద పోయినప్పుడు ఆమె ఎందుకు సంతకం పెట్టడానికి రావట్లేదు మరి?
సవరణకు డిమాండ్ చేసింది మళ్ళీ. ఇప్పుడు సంతకం అన్న సవరణలో సంతకం పెట్టింది, డాక్యుమెంట్ ఇప్పుడున్నా మీకు తెచ్చిస్తా, సవరణలో డాక్యుమెంట్ చలాన్ పెట్టినా లోపల పోయినప్పుడు మళ్ళీ డిమాండ్ చేసింది అమౌంట్, మళ్ళీ ఒక రెండు లక్షలు డిమాండ్ చేసింది.
ఇప్పుడు రెండు సూర్లు అయింది కదా మీడియా ముందుకు రాబట్టి, అమౌంట్ నాకు ఎక్కడ పే చేయలేదు, కేవలం రెండు లక్షలు మాత్రమే నాకు ఇచ్చింది అని చెప్పి చెప్తున్నారు.
మా తమ్ముడే.
ఒక ఒక పని చేయమని చెప్పనా, మీ పత్రికా వాళ్ళకి అందరికి అడుగుతున్నాను, ఆమె కొడుకుని పిలుచుకొచ్చి గుడిలో ఉరుకుంద పోదాము, నేను నా కొడుకుని పిలుచుకొస్తా, ప్రమాణం చేయమని చెప్పనా.
నమ్మించి మోసం చేశారు.
ఆమె పూర్తి డబ్బులు తీసుకొని అమ్మలేదు అంటే నేను ఫ్రీగా ఆమె ఎంత డబ్బులు అడిగితే అంత డబ్బులు ఇస్తాను.
ఇది మీరు అక్క.
నా పైన ముకుంద పైన అపయోగాలు జరిగినాయి. ఆ జరిగినప్పుడు నేను ముకుంద భార్య తరపున నేను కొన్నాను. ముకుంద భార్య లీగల్గా కొన్నింది ఆమె కూడా. ఆ లీగల్ డాక్యుమెంట్ చూస్తే నేను కూడా లీగల్గానే కొన్నా. కానీ ఆయన వాళ్ళు ఏం తెలియకోకుండా మా పైన ఊరికి అబాండాలు వేసి అంతా లేనిపోని అన్ని చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళ వాళ్ళ మనస్పర్ధలు ఉంటే వాళ్ళ అక్క తమ్ముడు వాళ్ళు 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 చూసుకోవాలి. కానీ నేను మాత్రము పద్మావతి ద్వారా లీగల్గానే కొన్నా. దీంట్లో ఎటువంటిది ఎమ్మెల్యే గారికి సంబంధమే లేదు. వాళ్ళు ఊరికి ఊరికి అపయోగాలు చేస్తున్నారు. పాఠశాల గారు కూడా అన్ని చెక్ చేసుకొని మాట్లాడాలి. ఆయన కూడా మల్లప్ప గారు కానీ వాళ్ళిద్దరు ఏమి చూసుకోకుండానే వాళ్ళపైన వీళ్ళపైన అభియోగాలు చేసి తప్పుడు ప్రచారం చేయడం ఇది సమంజసం కాదు. దీనిపైన ఏమైనా ఉంటే కనుక వాళ్ళు వాళ్ళు కూడా లీగల్గా చెక్ చేసుకొని మాట్లాడాలి. కానీ ఊరికి మా మీద నిందలేయడం తప్పు. మేము కూడా కొన్నాము లీగల్గా. ముకుంద భార్యకు ఎట్లయితే డాక్యుమెంట్ వచ్చిందో ఆ లీగల్గా చూసి మేము కొన్నాము. అంతేగాని దీంట్లో వేరే ఉద్దేశం ఏం లేదు. వాళ్ళకి అట్లేదో ఉంటే వాళ్ళు ఎక్కడికైనా కోర్టుకు పోవచ్చు, లేదంటే డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవచ్చు. దానికి ఎమ్మెల్యే గారికి దీనికి సంబంధం లేదు. ఊరికి ఎమ్మెల్యే గారి పేరు వాడడం, ఎమ్మెల్యే అనుసరణ ఆడడము, అసలు ఎమ్మెల్యే గారి దగ్గర మేము ఉన్న పని పని చేసినంత మాత్రం ఎమ్మెల్యే ప్రతిదానికి ఎమ్మెల్యే పేరు వాడడం అనేది చాలా రాంగ్ వాళ్ళు మాట్లాడడం. ఇప్పుడు ఎమ్మెల్యే అన్నాక రెండు లక్షల యాభై వేలు ఓట్లు ఉన్నాయి. అందరూ ఎమ్మెల్యే కావాల్సిన వాళ్ళే ఉంటారు. ప్రతిదీ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు బ్యాక్ సైడ్ ఉండాలని అనడం చాలా రాంగ్. ఇది మేము సొంత డబ్బు పెట్టి మేము కొనుక్కున్నాము, మేము వ్యాపారం చేసుకునే వాళ్ళము. అది కూడా ఏమి లీగల్గా ఆయన మా పద్మావతి పేరు మీద ఉన్న డాక్యుమెంట్ లీగల్గా ఉంది కాబట్టి ఆ లీగల్ చేసుకుని మేము లీగల్గానే కొన్నాం.